పేరు భవన లక్ష్మణ్ ఆంధ్రప్రదేశ్ భవన నిర్మాణ కార్మిక సంఘం ఏఐటిసి జిల్లా ప్రధాన కార్యదర్శి అనకాపల్లి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే భవన్ నిర్మాణ కార్మికుల సమస్యలు పరిష్కారం చేస్తామని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు హామీ ఇచ్చారు అయ్యా మీరు వచ్చి నేటికి పది నెలలు కావస్తున్న భవన నిర్మాణ కార్మికు సమస్యలు ఎక్కడ వేసిన దొంగలు అక్కడ అందంగా ఉంది తక్షణమే చంద్రబాబు నాయుడు గారు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు భవన నిర్మాణ కార్మికులకు ఇచ్చిన హామీని అమలు చేయాలని సంక్షేమ బోర్డును పునరుద్ధరణ చేసి సంక్షేమ బోర్డు ద్వారా భవన నిర్మాణ కార్మికులందరికీ కూడా పథకాలు అమలు చేయాలని డిమాండ్ చేస్తూ ఈ నెల ఇరవై తేదీన అనకాపల్లి జిల్లాలో భవన నిర్మాణ కార్మికులకు సమ్మె చేయడం జరుగుతుంది ఈ సమ్మెతోనైనా ప్రభుత్వం కనిపి కలిగి భవన నిర్మాణ కార్మికులకు ఇచ్చిన హామీని అమలు చేయాలని లేకుంటే చెలో విజయవాడ సీఎం ముఖ్యమంత్రి గారి ఇల్లు ముట్టడి కార్యక్రమం కార్యక్రమాలు చేస్తామని చెప్పి ఈ సందర్భంగా ప్రభుత్వానికి తెలియజేస్తా ఉన్నాం చేయండి భవన నిర్మాణ సంస్కృతి జయప్రయత్నం చేయాలి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు భవన నిర్మాణ కార్మికుల హామీలు అమలు చేయాలి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు భవన నిర్మాణ కార్మికులు అమలు చేయాలి